జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఆదుకోవాలి. నష్టపోయి ఎకరాలు కావచ్చు, 2 ఎకరాలు కావచ్చు, 50 ఎకరాలు కావచ్చు, 100 ఎకరాలు కావచ్చు, ఇట్లాంటి రైతాంగం నష్టపోయింది. మరి వాళ్ళ మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పినాము. ఇప్పుడు 11 కావస్తున్నా.
ఎకరానికి 70,000 రూపాయలు, మెట్ట పెట్టిన భూములకు ఎకరానికి 70,000 రూపాయలు.
60 టీఎంసీలకు నీటిని తీసుకొచ్చినా కూడా మరి పైన ముంపు ఉన్న పోయింది. ఒకటే అంటే ఇన్నిసార్లు వరద నీళ్ళు వచ్చిన తర్వాత
రైతు పక్షాన మేము ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
రైతుల ఐక్యత,
50,000 రూపాయలను
ప్రభు జవాన్ జై కిసాన్ రాజ్యం
రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే నష్టపరిహారాన్ని వెంటనే
ప్రకటించాలి, ప్రకటించాలి.
రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఆవాజ్ దో. గోదావరి వరద రైతులను ఎకరానికి 50,000 పంట నష్ట పరిహారం రైతులను సర్కారు వెంటనే రైతులు 50,000 రూపాయలను చెల్లించాలి. 50,000 రూపాయలు.
గోదావరి ముంపు ప్రాంతాల రైతులకు ఎకరాన 50,000 రూపాయలను
చెల్లించాలి. రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఎకరానికి 50,000 నష్టపరిహారం ఇవ్వాలా జరిగింది. ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా ఆర్డీఓ గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి
మళ్ళీ మీరు కారు వేసుకొని వచ్చి మా ముందు మైకులు పెట్టుకొని మేము మీరు వాదించుకొని దయచేసి మీరు.
మేము ఏదో మునిగందానికి అడగడం లేదు. నిజంగా ఏదైతే మేము పెట్టుబడి పెట్టినా ల్యాండ్ ఖరాబ్ అయిందో అయితే మనకు ఇప్పుడు మునిగిపోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి రైతులందరూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. వారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నిజంగా అన్ని ఉన్నాయి కానీ అల్లు నోట్లో శని ఉన్నదని చెప్తారు పెద్దలు కొంత శాస్త్రాలు. అన్ని ఉన్నాయి ఇంట్లో కానీ అల్లు నోట్లో శని ఉన్నది. అప్పుడు ఏం చేస్తాం మనం? ఏం చేయలేం. అత్త ఏం చేయలేదు, మామ ఏం చేయడు. ఎందుకంటే నిజంగా మన మండలాల్లో మన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మనం కీకేస్తే పక్కన చిన్న పిల్లల ఊరు. అయ్యా ఇవాళ మేము రైతులము నిండా మునిగిపోయినాము. నువ్వు ఎక్కడ హైదరాబాద్ ఉండడం కాదు, నువ్వు నిజామాబాద్ ఉండడం కాదు. ఎలక్షన్లో నువ్వు ఏం చెప్పినావు? ఒక రైతుని రైతుకు ముళ్ళు గుచ్చుతాన పళ్ళతో అందిస్తున్నావు. అయ్యా సుదర్శన్ రెడ్డి గారు, మీ మా డిమాండ్ ఇవాళ ఇదే. మేము 50,000 డిమాండ్ చేస్తున్నాం. ఆ 50,000 రూపాయలు మా పంట నష్టానికి కాదు, మేము ఇలా నాటడానికి 5,000, ట్రాక్టర్కి 5,000, ఫస్ట్ డోస్ వేయాలంటే 7,000, ఒక ఎకరానికి ఇలా 40,000 రూపాయలు ఖర్చు పెట్టినాము. ఒక ఎకరానికి 6 నుంచి 7 మళ్ళు ఉంటాయి. ఆ మడిలో ప్రతి ఒక్క మడిలో ఒక దాదాపు 4-5 ట్రాక్టర్ల ఇసుక, మట్టి కంప పెట్టడం జరిగింది. ఆ ఒక్కొక్క మడిని ఇలా మేము క్లియర్ చేయాలంటే ఒక్కొక్క ఎకరానికి 20 నుంచి 30 వేలు ఖర్చు అవుతుంది. అయ్యా మా డిమాండ్ ఇదే చెప్తున్నాం ప్రభుత్వంకు. కనీసం ఇవాళ ఎవరిదో లీడర్ ప్రాబ్లం ఉందంటే మీరు సోషల్ మీడియా చేయడం కాదు. నిజంగా ఒక రైతుది మేము ఎన్నోసార్లు గోదావరి గట్టునున్నాము. మాకు గోదావరి వస్తే మోటార్లు కొట్టుకపోయినాయి, బాధపడలేం. మామూలుగా వైర్లు కొట్టుకపోయినాయి, బాధపడలేం. నిజంగా అయ్యా ఇలా రైతుది చేతు కాలు ఇరగలేదు, నడుము ఇరిగింది. నడుమంటే ఇలా మేము మొత్తము ఆల్రెడీ ఇంకొక 20 రోజుల తర్వాత కోస పొలం మొత్తం అది నాశనమైంది. కాబట్టి మేము రైతులము, నిజంగా మేము రైతులం ఎంత నష్టపోయినామంటే ఇవాళ ఒక ఎకరానికి వచ్చే లాభం కాదు, మేము పెట్టిన పెట్టుబడి అడుగుతున్నాం, మీకు ఏదో పెద్దది అడగలేము. మీరు ఒక్కొక్క ఎలక్షన్లలో 50 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అయ్యా మీ సీటు కోసము మేము రైతులం డిమాండ్ చేస్తున్నాం ఒకటే, మేము పెట్టిన పెట్టుబడి మాకు ఒక 50,000 ఇచ్చే వరకు మేము ఇవాళ ఇక్కడ ధర్నా చేస్తున్నాము. ఇక్కడ నుండి యంచా గ్రామంలో మొదలైంది నిజంగా. ఎందుకంటే యంచా గ్రామం నిజామాబాద్ జిల్లా లాస్ట్ విలేజ్, ఇక్కడ నుంచి ప్రారంభమైంది. మేము అసెంబ్లీ వరకు వచ్చేందుకు కూడా మా రైతులతో మేము ఐక్యత ఏ రోజు కూడా రెడీ ఉన్నాము. అయ్యా మీరు పండుకున్న ప్రభుత్వము ఇప్పుడన్నా రైతులు నాశనమైనరు, కనీసం ఇప్పుడన్నా నిద్ర లేవండి. అయ్యా సుదర్శన్ రెడ్డి గారికి మేము ఒకటి చెప్తున్నాము, మేము మా నిజంగా మా సోదరుడు ప్రవీణ్ అన్న చెప్పినట్టు మీకు ఆంధ్ర తెలంగాణ మంత్రులు ఉన్నప్పుడు మేము అర్థం. ఇప్పుడు కూడా మా తెలంగాణకు మీరు మంత్రి కావాలంటే మేము మీతో ఏ దానికైనా సిద్ధము, మీరు ఎక్కడికి రమ్మన్నా సిద్ధము. కానీ మా రైతులు నిజంగా వాళ్ళ కన్నీరు గిట్ల మీకు తగిలితే మీరు సత్యానాశ అయిపోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయ్యా, ఇప్పుడన్న ప్రభుత్వము కనీసం రైతులకు ఏమైంది? రైతులకు నిజంగా పెద్దలు అదే చెప్తారు, రైతు లేకపోతే ఎవరు లేరు. ఏది చేయాలన్నా రైతే ముందు. రైతు ఉంటేనే నీకు 5 ఏళ్ళు లోపలికి పోతున్నాయి సుమా. ఆ రైతు లేకపోతే నీ 5 ఏళ్ళు కూడా నాశనం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే పెద్దలు చాలా మంది మాట్లాడే ఉన్నారు. మా డిమాండ్ ఒకటే ప్రభుత్వంకు, అయ్యా మేము ఈ 9
విపత్తు కింద వాళ్ళు రాస్తే ప్రతి ఎకరానికి కాదు కొన్ని వెయ్యిల కోట్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేస్తొస్తాయి. అంటే ఇది 83, 84 జూలైలో సంభవించినటువంటి ప్రకృతి వైపరీత్యం ఇప్పుడు సంభవించింది. ప్రకృతి ప్రకంపనకు మనము రైతులం బలైపోయినాము. మన కన్నీటి బాష్పాలు గోదావరిలో ఏరులై పారి పోచంపాడు దాకా ముట్టినాయి. అంటే రైతు కన్నీరు అనేది గొప్ప రైతు కోసం వినేవారు లేరు. మేము ఒక రైతుగా, ఒక ఉద్యోగిగా 84, 85లో ఎందరో వరదలలో కొట్టుకపోతే మాకు సాయుధ దళంలో వారికి సేవలు అందించుటకు ప్రభుత్వం తరఫు నుంచి ఎన్నో సేవలు చేసినాం. ప్రభుత్వం స్పందిస్తే ప్రతి విషయం సాధ్యమవుతుంది. Everything possible for the earth అంటారు. అంటే ప్రతిదీ భూమికి మనిషికి సాధ్యమవుతుంది. ఏది సాధించలేమంటే కాదు, రైతు తలుసుకుంటే ప్రతి సాధ్యమవుతుంది. పంజాబ్లో రైతుల్ని కన్నీటికి ఆదుకుంటున్నారు. పంజాబ్లో ఇప్పుడు నిన్న మొన్న వాళ్ళు ధర్నాలు చేసిండ్రు, వాళ్లకు నష్టపోయింది 60-70 వేల రూపాయలు చొప్పున ప్రకటిస్తామని ఆ ప్రభుత్వాలు నిర్ణయానికి వచ్చినాయి. ఇప్పుడు మన ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలుసుకుంటే నిమిషాల మీద పని. ఈ అధికారాలు రెవెన్యూకు, జిల్లా కలెక్టర్కు స్వయం ప్రతిపత్తి ఉన్నది కనుక ఆయన దగ్గర జాతీయ విపత్తుల పద్దు అది ఉంటుంది. అతను సార్ రాస్తే సార్కు జాలి వస్తే ఈ వెయ్యిల ఎకరాలకు కొన్ని వందల కోట్లు విడుదల చేసే అధికారం ఉంది. పరిపాలన యంత్రాంగం స్పందించి ప్రజాప్రతినిధులు స్పందించినప్పుడే మన రైతుల యొక్క కల నెరవేరుతుంది. దానికి మనము కంకణబద్ధులమై ప్రయత్నం చేస్తే ప్రతిదీ అవుతుంది. అందరూ నాకెందుకు నీకెందుకు అని నిర్వీర్యం చేస్తే ఏది సాధ్యం కాదు. కనుక మనమందరం ఐక్యతతో ఉండి మన కన్నీటి బాష్పాల దేవుడైనా కరుణిస్తాడు. మరి పాలకులు కూడా వారి మనసు వెన్నై మా యొక్క ఆకాంక్షను నెరవేర్చి 50,000 కాదు 70,000 రూపాయలు ఇసుక మెట్టలు తీయడానికి కూడా ఒక ఎకరానికి 10,000 రూపాయలు 15,000 రూపాయలు అవుతాయి. పంట నష్టంతో పాటు 50,000 అది 20,000 70,000 రూపాయలు చెల్లించినట్టయితే మా ఎంచా, అల్జాపూర్, నాలేశ్వర్, నిజాంపూరు, నందిగామ, రతనాల వీళ్ళ కొండ కోణంలో వెలిసిన మా గ్రామం నందిగామ ఇప్పుడు కరువు సీమలలో కొట్లాడి మిట్లాడుతున్నాం. రేపు కరువు దాడులు కూడా కావచ్చు. అటువంటి సమస్య రాకుండా అందరినీ, మమ్మల్ని అందరినీ కన్నురెప్పలాగా ఆదుకోవాలని.
గత 10 రోజుల కింద మేము పర్యటన చేసినాం. అప్పుడు పోషంపాడ్ ఏరియా 9 గ్రామాలు కూడా నిండా మునిగిపోయినాయి పొలాలు. ఎక్కడ చూసినా పొలం మునిగిపోయి రోదన చేస్తా ఉన్నారు. ఒక రైతు అయితే 5 ఎకరాలు నాటుకున్నాడు. వాడు అక్కడ పిల్లలు, అదే భార్య తను వచ్చి ఏడవడం జరిగింది. పుస్తకాన్ని అక్కడ పెట్టుబడి పెట్టారు. దానికి కారణం కేవలం ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు. ఎందుకంటే ఎందుకు చెప్పబోతున్నా అంటే గత 50 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా పట్ట భూములు మునిగిపోలేదు, పట్ట భూములు మునిగిపోలే. గతం 83, 84 వరదలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ పంట పండింది. పోషంపాడు అక్కడ 42 గేట్లు ఎత్తివేశారు. కానీ ఈ రోజు చూస్తే మరి ఎందుకు ఎత్తివేయలేదు? ఇక 1,30,000 కిసు వాటర్ వస్తే కింద 30,000 వాటర్ వదిలిపెట్టిండ్రు. దాన్ని చేయబట్టి అధికారులు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎందుకు మీరు అలా చేసిండ్రు? మీరు మంత్రులకు భయపడ్డారా? ప్రభుత్వానికి భయపడ్డారా? రైతులు కళ్ళు కనబడలేదా? ఈ భూములు కనబడలేదా? ఇక నౌపేట భూములు కనబడలేదా? కింద ఉన్న ఖమ్మం పోవటానికి అక్కడ మునిగిపోతాయట. అక్కడ మంత్రులు తుమ్మనాగేశ్వర ఆర్డర్ ఇచ్చి ఇక్కడ మాకు కూడా మరి నీళ్లు ఆపినాడి సంఘటన మాకు తెలిసింది. ఎందుకంటే ఆ రైతులకి మునిగిపోయిన కారణం అంటే ముఖ్యంగా ఆ ఉద్దేశం చేయబట్టే ఈ రోజు మొత్తం మరి దాదాపుగా ఒక 8,000 ఎకరాలు సుమారుగా బోధ నియోజకవర్గం మొత్తం కూడా 8,000 ఎకరాలు మునిగిపోయినాయి. ఈ రకంగా మేము చూస్తా ఉంటే వాసన వేస్తా ఉన్నది, అక్కడ పాములు తిరుగుతా ఉన్నాయి అన్నట్టు లాలు అన్నట్టు మొత్తం ఇసుక దిబ్బ పెట్టినాయి, కంప పెట్టినాయి. మరి ఇప్పుడు నష్టపరిహారం 50,000 అయినా మరి అది మరి డెవలప్ చేయడానికి ఒక 40,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ రోజు మోటార్లు పోయినాయి, మా పైపులు పోయినాయి, మరి తర్వాత వైర్లు పోయినాయి, ఇవన్నీ పోయినాయి. కానీ మరి ఇవాళ మరి మా సుదర్శన్ రెడ్డి గారు గౌరవనీయుల మా బోధన శాసనసభ్యులు మరి పెద్దలు మరి ఇక్కడ ఉన్నారు. ఒక్కసారి కూడా మునిగిపోయినాయి. ఏమైంది? అధికారులకు అంచనా వేసి కలెక్టర్ దగ్గరికి ఇక్కడికి వచ్చినట్టయితే ఒక్కసారి కూడా ఈ రోజు నెల రోజులైంది, ఏ రోజు కూడా వచ్చిన దాఖలు లేవు. మరి ఈ రోజు సుదర్శన్ రెడ్డి గారికి మేము కోరుతా ఉన్నాం, ఇక్కడ అందరం కూడా, అయ్యా నువ్వు రైతు బిడ్డ అంటావు, రైతే రాజు అంటావు, మరి రేవంత్ రెడ్డి గారి చుట్టము దగ్గర నీకు ఏది కావాలన్నా మంత్రి కావాలన్నా మంత్రికి అయితే మేము అందరం వస్తాం, నీకు మంత్రి ఇప్పిస్తాం, తప్పకుండా మేము మంత్రి రావాలనుకుంటూ కోరుతా ఉన్నాం, తప్పకుండా మీకు మంత్రి ఇప్పిస్తాం. కానీ మా ఈ రైతులు 9 గ్రామాలు బోధ నియోజకవర్గం ఉన్న మొత్తం గ్రామాలు మీరు ఏం పాపం చేసిరని చెప్పేసి మీరు ఒక్కసారి కూడా పలకరియడానికి రావట్లేదు. మేము కోరుతా ఉన్నాం, మీరు వచ్చి మా బాధలను మీరు తీర్చి మరి రేవంత్ రెడ్డి గారికి తక్షణమే ఈ వారం రోజుల్లోనే మరి రైతు ఖాతాలో 50,000 పడకపోతే మేమందరం కూడా తప్పనిసరిగా నిజామాబాద్ జిల్లాల కలెక్టరేట్ ముట్టడి చేస్తాం. మేమందరం కూడా అన్ని పార్టీలు ఏకమై నిన్ను పొందబెట్టడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఖచ్చితంగా రైతులేనే రాజ్యం, రైతుల రాజ్యం. కాబట్టి మీరు ఎప్పుడైనా గుర్తుంచుకున్నారా?
మరి రైతు ఎంత బాధపడితే మరి అన్నం వస్తుంది, మరి ధాన్యం పండుతుంది. మీరు ఒక్కసారి గ్రహించారా? రైతులకు మీరు న్యాయం చేయాలని పోయి ఇంకా అన్యాయంగా వాళ్ళకు ఇంకా దబాయించి మరి ఇంక ఎక్కడ పోయిందయ్యా నీ పొలం అని చెప్పేసి ఆఫీసర్లకు, అరే ఏదిరాబాయ్ 10 ఎకరాలు ఏంటంటే ఎక్కడ పోయింది 10 ఎకరాలు వచ్చి కళ్ళారా చూడు, నువ్వు అధికారులను పంపించు, కలెక్టర్ గారిని పంపించండి. మరి ప్రతి ఒక్క రైతులు నష్టం అంచనా వేయలేము. 50,000 అంటున్నారు మా రైతు సోదరులు, అయినా ఇంకెక్కువనే కావాలా, సరిపోవు, ఆ డబ్బులు సరిపోవు. కానీ రైతులు
ఇప్పటికే అధిక వర్షాల ద్వారా ఈ ఇబ్బందులు ఏర్పడుతున్న విషయాన్ని తెలిసినా కానీ స్పష్టమైన రైతులకు హామీని ఇప్పటిదాకా ఇవ్వకపోవడం సిగ్గుచేటు భావనగా భావిస్తున్నాం. ఏదైతే ఎలక్షన్ సమయంలో మన దగ్గరికి వచ్చి ఓట్లు అడిగిన వారు ఈరోజు ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యని పరిష్కరించకుండా ఒక రైతుకు ఆత్మీయ బంధువుడిగా మాట్లాడించే పరిస్థితిలో కూడా లేరు. ఏదో నామకే వాసుగా ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది, రోడ్డు పైన చూడడం పోవడం జరిగింది. ఇప్పుడు మా నారేశ్వర్ గ్రామం, నేను తాజా మాజీ సర్పంచుని, నేను కూడా ఈ ముంపు గ్రామానికి సంబంధించిన వ్యక్తిని, ఒక రైతుని కూడా. మా గ్రామాల నుంచి వస్తూ ఉంటే ఒక్కొక్క పొలాన్ని చూస్తుంటే కళ్ళకు నీళ్లు కారుతున్నాయి. ఏంటంటే ఆరుగాలం కష్టపడే రైతు ఒక్క సంవత్సరం నష్టపోతే 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం కష్టపడి పండించే ధాన్యం రైతులు ఏదైనా గిట్టుబాటు ధర కోసం దానికోసం చేస్తూ ఉంటాం. కానీ ఈ వరద నష్టం వల్ల సుమారు 5-6 గ్రామాలు నష్టపోవడం చాలా తీవ్రతను గురి చేస్తున్నది. వెంటనే ఈ ప్రభుత్వం స్పందించి 50,000 రూపాయలు వాళ్ళు అమలు చేయాలా, ప్రతి ఒక్క రైతుకు అందే విధంగా కనీసం ఇప్పటి వరకు ఒక ప్రభుత్వ అధికారితో ఇంత నష్టం జరిగిందన్న వివరాలు కూడా ఇవ్వకపోవడం చాలా దారుణం ఇది. ఎక్కడెక్కడైతే సోయా రైతులు కానీ వారైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. వినోల నుంచి చూసుకుంటే ఎంత గ్రామంలో చూసుకుంటే ఒక్క పొలం కూడా చేతికొచ్చే పరిస్థితి కాదు కదా, చూడడానికి పరిస్థితి ఉంది. దాంట్లో పోతే ఇంకా మనకి ఇంకా అవసరం అనుకుంటే వేరే రోగాలు జ్వరాలు కూడా వచ్చే పరిస్థితిలో ఉన్నది. అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళు ఉన్న శాఖలు ఏం పని చేస్తున్నాయి, ఓన్లీ ఎలక్షన్ కోసం రాజకీయం కోసం వాటి కోసం తిరగడమేనా, ఈ రైతుల కోసం చేసేదేమన్నా ఉందా అన్నది సూటిగా ప్రశ్నిస్తున్నాం. రైతు సోదరులందరూ కోరుకునేది ఒకటే, మీరు ఇచ్చే బోనసు ఇప్పటి వరకు ఎవరికి ఎక్కడిచ్చారు, మీరిచ్చే రైతు బీమా ఎక్కడిచ్చిర్రు, మీరిచ్చే ఒక రైతు లేని వారి కూలీ లేని కూలికి ఎక్కడిచ్చారు, కౌలు రైతుని ఎక్కడ ఆదుకున్నారు, ఏ కౌలు రైతు కన్నా ఇప్పటి వరకు ఏమన్నా వచ్చిందా? ఒక భూమి ఎకరం కూడా భూమి లేని వ్యక్తులకు మనకు ఎకరా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నారు. ఒక కూలీనన్నా గుర్తించిండ్రా? ఏ కూలీనన్నా గుర్తించిండ్రా ఇప్పటి వరకు? అంటే సామాన్యంగా సాధారణంగా ఒక వ్యక్తి ఒక 2 ఎకరాలు ఎకరం కౌలు తీసుకునే వ్యక్తి అయితే ఎంత దారుణానికి ఇబ్బందులు పడుతున్నారంటే అది చెప్పరాని బాధగా. తక్షణమే ఇది ఇంతటితో ముగించేది కాదు.
రైతాంగం పెద్ద ఎత్తున అవుతాం. ఇది కలెక్టర్ గారి దృష్టిలో కానీ, ఎంఆర్ఐ గారి దృష్టి కానీ, సీఎం గారి దృష్టిలో కూడా ఉంది. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున రైతాంగం కలిసి కలెక్టర్ ముట్టడిని కూడా ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి తక్షణమే ఈ రైతాంగాన్ని ఆదుకోవాలా. ప్రతి రైతుకు ఎకరానికి 50,000 ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇవ్వాల్సిందిగా ఈ కమిటీ తరపున, ఈ సమావేశం ఏర్పరిచిన రైతుల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ సహకారంతో ప్రతి రైతుకు లబ్ధి చేరాలని ఈ రైతన్నలందరికీ చేతులెత్తి దండం పెట్టి నా యొక్క ఈ సమావేశం అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మిత్రులకు.
గత నెల రోజులుగా గోదావరి మంజీరా నీటితో సాలూరా, బోధన్ రూరల్, రెంజల్, నవీపేట్, బాసర్ ఎన్ని మండలాల్లో సంబంధించిన గ్రామాలన్నీ, వ్యవసాయ భూములన్నీ మునిగి పంట నష్టం జరిగి రైతులందరూ రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. ఇది ఏదైతే ఉందో ముఖ్యంగా ఇప్పటివరకు మాట్లాడిన రైతు సోదరులందరూ కూడా వారి వారి అంటే వారు అనుభవించిన సమస్యలన్నింటినీ కూడా మనందరి దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటన్నిటి తోడుగా గత 42 సంవత్సరాల క్రితం 1983లో ఏదైతే వరద వచ్చిందో ఆ వరద తర్వాత ఇంత భీకరంగా మళ్ళీ ఇప్పుడే రావడం, ఆ సమయంలో ఎటువంటి సాంకేతిక సమాచార మార్పిడి కూడా లేని సమయంలో ఇంతకంటే ఎక్కువ వచ్చిన వరద కూడా తట్టుకొని గ్రామాల్లోని నీట మునిగిన ప్రాంతాల నుండి 2 రోజుల్లో మనము 2 నుంచి 3 రోజుల లోపల మనము మన భూములు బయటపడ్డ పరిస్థితులు. అప్పుడు సాంకేతిక సమాచార వ్యవస్థని మార్పిడి చేసుకునే పరిస్థితి ఉన్నప్పటికీ మరి తప్పిదం ఎక్కడుందో తెలియదు కానీ విస్ఫోటం అనుకుంటూ అతి భారీ వర్షాలు అన్ని ప్రాంతాల్లో పడడం మూలంగా మహారాష్ట్ర మరియు మన తెలంగాణలో కూడా పై జిల్లాల్లో, నిజాం సాగర్ పై జిల్లాల్లో కూడా సింగూరు నుండి నీళ్ళు రావడము, నిజాం సాగర్ గోదావరికి తోడు నిజాం సాగర్ నుంచి వచ్చిన మంజీరా వరద, వీళ్లకు సమాచారం ఉన్నప్పటికీ మరి ఏ విధంగా వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవడానికి మరి ఎందుకు పొరపాటు జరిగిందో కానీ ఒక సాధారణ వ్యక్తిగా మనము తెలుసుకోగలిగే విషయము ఈరోజు పరిస్థితుల్లో ఇప్పుడు పోచంపాడు ప్రాజెక్టులో 80 టీఎంసీల నీరు ఫుల్ ప్రాజెక్ట్ లెవెల్, ఇది ప్రాజెక్ట్ లెవెల్. కానీ పైనుంచి వచ్చిన వరదకి మన ప్రాజెక్ట్ నుండి 80 టీఎంసీల నుంచి కిందకి 39 గేట్ల ద్వారా కింద నీరు వదిలినప్పటికీ, ఎందుకంటే ప్రాజెక్టులో 60 టీఎంసీలకి లెవెల్ను తీసుకొచ్చినప్పటికీ పైనుంచి ఎందుకో మరి ఇది ఏదైతే, ఎందుకంటే మనం చాలా ఆలోచించాల్సిన విషయం ఇది.
తూతూ మంత్రంగా రోడ్లపై నుంచి వచ్చి రోడ్లపై నుంచే వెళ్ళారు. కానీ ఈ రోజు వరకు అఫీషియల్గా రైతులకు అండగా ఉంటామని చెప్పేసి ఇప్పటి వరకు ప్రకటన చేయలేదు. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం చరిత్రలో బాగుపడ్డది లేదని చెప్పేసి ఈ రెండు కేంద్ర ప్రభుత్వాలకు రాష్ట్ర ప్రభుత్వాలకు మంచిది కాదని చెప్పేసి ఒక రైతు బిడ్డగా ఈ రోజు ఈ రైతు వేదిక నుంచి హెచ్చరిస్తున్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించకపోవడం సిగ్గుచేటు. ఏ విధంగా అయితే నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న ఒక రైతు బిడ్డ, అన్నగారు మీరు నిజామాబాద్ ఎంపీగా ఉన్నారు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీకు అఫీషియల్ చేసుకొని అఫీషియల్ ఉంది కాబట్టి మీ రైతుల నుంచి సేకరణ తీసుకొని మీ కేంద్రం ద్వారా రైతులకు బడ్జెట్ ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే గత వారం రోజుల నుంచి ఈ మునిగిపోయిన పంట రైతులు కలెక్టర్ ఆఫీస్ కానీ ఏ విధంగా ఏ అధికారులకైతే ఇవ్వాలో అధికారులకు డిమాండ్ చేయడం జరిగింది మమ్మల్ని ఆదుకోవాలని. ఇప్పటి వరకు స్పందన లేకపోవడంతో ఈరోజు పెద్ద ఎత్తున ఈ మహాధర్నా కార్యక్రమానికి కంకణం కట్టుకోవడం జరిగింది. ఇప్పటికైనా అంటే సొంత మీ మండలం నవీపేట మండలంలోనే ఏంది కావున మీరు వెంటనే చిత్తశుద్ధి ఉంటే ఇయ్యాల రేపు రైతులకు ఏం డిమాండ్ హామీ ఇస్తారు అని చెప్పేసి రైతుల వెంటనే 50,000 చొప్పున హామీ ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఇంకా 2 రోజుల వరకు మేము సమయం వేచి చూస్తాం. ఈ 2 రోజుల వరకు కూడా ప్రభుత్వం నుంచి హామీ రాకపోతే పెద్ద ఎత్తున నిజామాబాద్ జిల్లాలో మా నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముట్టడి మరియు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై జవాన్.
ఆనాడు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గతంలో సోమనాథ్ కమిషన్ ఏర్పాటు చేసి ఇలా వరదలు వస్తే కానీ నష్టపోతే కానీ లేకపోతే ఇంకోటి వస్తే ఇంకోటి వస్తే అని ఆ రోజు ఒక మంచి ఏదైతే మేధావులతోని ఏర్పాటు చేసినటువంటి కమిషన్ ని వల్ల తుంగల దొక్కి కనీసం వరదలు వస్తే పరిశీలించే పరిస్థితులు లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందనేది కూడా అర్థం ఆలోచించాలా. మరి ముఖ్యంగా ఇవాళ ఆరుగాలం కష్టపడి మరి ఇవాళ మొగుడుకు కానీ ఇటు కిందికి కానీ చూసుకుంటే రైతులు మరి మన ఫర్టిలైజర్ కానీ మందులు కానీ లేకపోతే కైకిలకు కానీ ఇంకా అవి ఇవి ఉద్యోగులు తీసుకొచ్చి మరి దాదాపు వాళ్ళు 3-4 నెలలు కష్టపడి మరి వాళ్ళ చేతికి వస్తాయి మా పంటలు వస్తే బాకీలు కట్టుకొని మంచిగా ఉంటామనే పరిస్థితుల్లో మరి వాళ్ళ ఈ వర్ణ ఏదైతే వర్ణదేవుడు ఏ రకంగా వచ్చి ఇవాళ మనం ఏం చేసిర్రు అనేది చూస్తా ఉన్నాం. అందుకే ఇవాళ ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో ఇవాళ రైతులకు వర్షాలు వచ్చినప్పుడు కానీ వరదలు వచ్చినప్పుడు కానీ ముప్పు గురైనటువంటి పరిస్థితుల్లో మరి ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ నెల రోజులు అవుతున్నా మరి మన నియోజకవర్గంలో దాదాపు మందారం నుంచి పడితే ఇటు నాళేశ్వర్ వరకు అనేక ప్రాంతాల్లో దాదాపు 30 నుంచి 40 వేల ఎకరాలు ఇవాళ రైతాంగంకు నష్టపోయింది. ఒక ఎకరం నుంచి ఇవాళ 100 ఎకరాల రైతు కూడా ఇవాళ కౌలుకు తీసుకోవచ్చు, లేకపోతే సొంత రైతు కావచ్చు, ఇవన్నీ నష్టపోతా ఉన్నారు. మరి వాళ్ళ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కావచ్చు, మరి అదేవిధంగా మరి ఉన్నటువంటి ఏదైతే కలెక్టర్ కావచ్చు, మిగతా యంత్రాంగం కూడా మరి ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగితే కనీసం పంటల్ని పరిశీలించడానికి రాకపోవడం అంటే ఇవాళ ఇదంతా దారుణమైనటువంటి పరిస్థితి అనేది కూడా అర్థం చేసుకోవాలా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మనం అందరం కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు చెప్పినటువంటి మాటలు రైతాంగానికి వెన్నుదన్నుగా ఉంటున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఎక్కడ పోయింది అనేది ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇవాళ ఒక్కొక్క ఎకరానికి ఇవాళ రైతాంగం 50-40 వేల ఖర్చు పెట్టి, మరి అదేవిధంగా కొంతమంది అయితే ముందుగా కౌలు ఇచ్చి కొంతమందికి రైతులకు, పెద్ద రైతులకు కౌలు ఇచ్చి అట్లాంటి రైతులు కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం. అందుకే ఈ ప్రభుత్వానికి మనం అందరం కూడా సవాల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, మరి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కష్టపడుతున్నటువంటి రైతాంగాన్ని చూడకపోతే మీరు ఎవరిని చూస్తారు అని కూడా మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే స్థానిక శాసనసభ్యులు ఇంతకుముందు చెప్పినట్లు పై పైన చూసి వెళ్ళిపోయిండే తప్ప మరి ఏదైతే లోపలి వరకు వెళ్ళి ఇవాళ రైతాంగాన్ని పరిశీలించింది లేదు. ఎందుకంటే మనం విమర్శించడం కాదు, ఇవాళ మొత్తము ఈ నెల రోజుల నుంచి 15 రోజుల నుంచి ఒక చర్చ జరుగుతూ ఉంది. ఏదైతే గోదావరి పరిహారక ప్రాంతం నుంచి దాదాపు ఈ 3-4 జిల్లాలలో ఏదైతే గోదావరి ఉందో, మరి ఈ గోదావరి ప్రాంతంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు ఆగిపోవడానికి కారణం ఏంటంటే ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, మరి మిగతా ప్రాంతాల్లో మరి అక్కడ ఏదైతే ఆనకట్టలు ఉన్నాయో అక్కడ వాటర్ని ఆపేసి తుమ్మల నాగేశ్వరరావు గారు మరి ఇవాళ ఇక్కడ పైన ఈ నీళ్ళన్ని కూడా పెరిగిపోవడం మూలంగా ఇక పెద్ద ఎత్తున నష్టం జరిగింది అనేది కూడా ఇవాళ వాదన వినిపిస్తా ఉంది. ఎందుకంటే మన దురదృష్టం ఏంటంటే దీన్ని బట్టి చూసుకుంటే ఏ జిల్లాకు మంత్రి ఉంటే ఆ జిల్లాకు లాభం చేసుకుంటాడు అనేది కూడా తేలిపోతా ఉంది. అందుకే మన జిల్లాకు సుదర్శన్ రెడ్డిని మంత్రి చేయలేరు కాబట్టి ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా నష్టం జరుగుతుంది అనేది కూడా అలా కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ తుమ్మల నాగేశ్వరరావు గారు మరి బహిరంగంగా పేపర్లలో రాస్తా ఉన్నారు, అయ్యా ఈ రాష్ట్రానికి మంత్రి లేకపోతే ఒక ఖమ్మం వరకు నరసింహరావు.
ఇక్కడ ప్రతిపక్షము ఫెయిల్ అయిపోయింది, అధికార పక్షం కూడా ఫెయిల్ అయిపోయింది. మరి అన్నం పెట్టే రైతుకు కష్టం వచ్చినప్పుడు మరి రాష్ట్రంలో ప్రభుత్వము స్పందించినప్పుడు ప్రతిపక్షాలన్నా కనీసం వచ్చి రైతాంగం వెంబట ఉండి ఎక్కడెక్కడ ఎంత ముంపుకు గురైందని చెప్పేసి వచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే పరిస్థితి ఉంటుంది. నిజామాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే మరి కామారెడ్డి కాడ నుంచి మరి ఇక్కడ వరకు ముంపు గ్రామాలన్నీ మరి గ్రామాలు మునిగిపోయినాయి, ఇండ్లు మునిగిపోయినాయి, మరి రైతుల అన్ని పంటలు మునిగిపోయినాయి, మొత్తం పొలాల్లోకి వెళ్తే మురుగు వాసనతో కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. మరి ఒక్క నాయకు కూడా చలనం లేదు. మరి రాష్ట్రంలో చూసుకున్నట్లయితే రైతులైనా గ్రామాలలో ప్రజలైనా అందరూ కూడా వేడివేడిగా స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, నోటిఫికేషన్ వచ్చిందనగానే మళ్ళా దాంట్లోకి డైవర్ట్ అయ్యే పరిస్థితిలో ఉంటారని చెప్పేసి రోజుకో అంచనా విధంగా ప్రభుత్వం మరి మైండ్ డైవర్ట్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంది. మరి మొన్నటికి మొన్న మరి మనోహర్ డిఎస్పీ సార్ గారు కూడా మరి ప్రభుత్వానికి అంచనాలు లేవు, ఇష్టం వచ్చిన బ్రిడ్జీలు కట్టుకుంటా మరి ఈ పైనుంచి మహారాష్ట్ర నుంచి వాటర్ ఎట్లా వస్తుంది, మరి కిందికి ఏ విధంగా పోతున్నాయి అనే అంచనాల్లో కూడా లేని పరిస్థితి. ఆయన వ్యవసాయ శాఖ మినిస్టర్ అంటే మన రైతుల్లో సగం మందికి తెలియదు. ఆయన అసలు ఉన్నాడా, పీకిండా, సచ్చిండా, వాడు అసలు ఎవడురా బాబు అనే పరిస్థితిలో కూడా మరి రాష్ట్రంలో మినిస్టర్ల పరిస్థితి అట్లా అయిపోయింది. మరి అలా ప్రతిపక్షంలో ఉన్న బాధాకరం ఏంటంటే మేము పొలాలు మునిగి పొలాల దగ్గరకు పోయి ఆ చెట్లకు సగం లోతున మొత్తం ఎక్కడో మునిగిపోయి 5-6 రోజులలో ఉంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ, సరే మేము ఆ పార్టీలో ఉన్నా కూడా నేను విమర్శించక తప్పదు. ప్రశాంత్ రెడ్డి అని అంటాడు సోషల్ మీడియాలల్లో, వాళ్ళు ఎవరో మునుగుతున్నారని మా జనాన్ని ముంచుకోమంటావా? నువ్వు ఒక మినిస్టర్ చేసినావన్నా నీకు అంచనా ఉంటది, అధికార పార్టీలతోని దానికి సంబంధించిన శాఖతోని మాట్లాడాలా? మీరు అక్కడ నీళ్లు రానియకుండా ఆ ఎస్ఆర్ఎస్పి సంబంధించిన అధికారులను బెదిరించడం, మరి ఇది కుల వ్యవస్థనా రాజకీయ వ్యవస్థనా, మరి దేని దేనికి ఎడిపోతున్నది? మరి వాళ్ళని పట్టించుకోకుండా అక్కడ ఆఫీసర్లను బెదిరించడంతో అక్కడ ఎస్ఆర్ఎస్పి అధికారులు చక్కగా పనిచేయకపోవడంతో మరి ఈ నీళ్ళని కూడా బ్యాక్ వచ్చేసేసి మా పంటలు నాశనానికి కారణం అని చెప్పేసి కూడా అనుకుంటాం. ఒక జిల్లాకు మినిస్టర్గా చేసినావు, మా బాధలు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నావు, ప్రతిపక్షంలో ఉన్నావు, రకరకాల బాధపడ్డప్పుడు మా బాధలు మీకు తెలుస్తలేవు. మీరు ఏ నాయకులన్నా ఎలక్షన్లప్పుడు ఊర్లలోకి వచ్చి గ్రామాలలోకి వచ్చి ఓట్లు అడిగి ఓట్లు వేసుకున్న తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల దాకా కూడా కనబడతలేరు. అటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడతా ఉంది. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం అందరం స్థానిక నాయకులను కూడా వాళ్ళ వాళ్ళ పార్టీలకు చెప్పాలా, అరే బాబు రేపు మనం ఊళ్ళలో పోతే ఇజ్జత్ పోతుందిరా, మీరు రానురా నాయన, వచ్చేసి ప్రజల తరఫున రైతుల తరఫున ఉండాలని చెప్పేసి కూడా నేను ఈ టెంట్ కింద ఉన్న రకరకాల పార్టీలో ఉన్న నాయకులు ఉన్నారు, రైతులు ఉన్నారు, అందరు కూడా చెప్తున్నా. రాని కొడుకుని మళ్ళా ఎలక్షన్లలో వస్తే ఆ గ్రామంలో కొడుకుని అడుగు కూడా పెట్టనీయద్దు. మనం కష్టాల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, పెట్టుబడి అంతా సర్వనాశనం అయిపోయింది, పొలాలు మొత్తం మునిగిపోయినాయి, ఇంకా సగం పొలాలు ఆడనే ఉన్నాయి, పొలాలకు వెళ్తుంటే రోడ్లు మొత్తం కొట్టుకుపోయినాయి, బ్రిడ్జిలు పగిలిపోయినాయి. ఇది ఎవరికి పట్టది. ఇక ఇది ఇట్లా ఉంటే మన సుదర్శన్ రెడ్డి అన్న, మన సారు పెద్ద సారు, నాకు అవకాశం వస్తే నాకు రాష్ట్ర మినిస్టర్ కావాలా అంటాడు. ఏం చేస్తావా నా నువ్వు రాష్ట్ర మినిస్టర్ ఉండి ఏం చేస్తావు? ఆడొక సొసైటీ చైర్మన్ వీకేసి, ఈడొక సొసైటీ చైర్మన్ వీకేసి, రైతుల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఇవి రాజకీయాలు మీరు చేసేది. ఇలా రైతాంగం పూర్తిగా నష్టపోయింది. నీకు ఏ గ్రామాలలో పట్టున్న గ్రామంలో మొత్తం నీ ఓట్లేసిన గ్రామాలలోనే మునిగిపోయినాయి రైతులు మొత్తం. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు రండి, మీతో మేము ఉంటాం. మీకు మినిస్టర్ వచ్చేదా?